Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు వివిధ సర్వేలు మనం చూస్తే మళ్ళీ మోడీ మోడీ గారే విజయం సాధించే అవకాశం ఉంది, ఆయన ప్రధాని అవుతారు, హ్యాట్రిక్ సాధిస్తారు అనేది. అంటే మీ అంచనా ఏంటి, మీకు ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే మీరు కూడా మొత్తం వివిధ రాష్ట్రాల్లో కూడా పర్యటిస్తున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
కాదు, మొన్న కూడా ఢిల్లీ కానీ ఉత్తరప్రదేశ్ కానీ నేను వచ్చింది అంత మాత్రం తెలిసాను అంటలేదు, బట్
అవును, అంటే ఓవరాల్గా మీకు అంచనా, మీ సర్వే చెప్పండి. Chalasani Srinivas గారి సర్వే అని తీసుకుందాం.
నా సర్వే అని కాదండి, నేను నేను నా నేను కొంత డిపెండ్ అయ్యేది ముగ్గురు నాలుగు ప్రజా సంస్థ, ఈ సర్వే సంస్థలు, అందులో ఢిల్లీలో ఉన్న మిత్రులు మీ ఖచ్చితంగా. ఇవాళ ఒకటి చెప్తానండి, ఈస్టర్న్ స్టేట్స్ మొత్తం నూట ఇరవై సీ నూట ఇరవై ఎనిమిది సీట్లు ఉన్నాయి. BJP కి ఇవాళ అరవై మూడు సీట్లు ఉన్నాయి. ఈసారి ముప్పై ఐదు నలభై సీట్లు మించి రావండి. ఎందుకంటే టీఎంసీ పార్టీ ఉంది కదండి, ఆల్ ఇండియా తృణమూల్ Congress, ఆ స్థానాలు పెరుగుతున్నాయి. Because of ఇప్పుడు Congress అది పొత్తు వస్తుంది, ఆ స్థానాలు పెరుగుతున్నాయి. ఇది కావాలంటే ఎవరు నోట్ చేసుకుని తర్వాత ఇవాళ పరిస్థితి చెప్తున్నాను, తర్వాత BJP ఏం చేస్తుంది తర్వాత విషయం. అందుకని జేడీయూ అనేది ఇవాళ పదహారు స్థానాల్లో ఉన్న దాదాపు పది స్థానాలు తగ్గిపోతున్నాయి. ఎందుకంటే ఆయన ఈ దీన్ని ప్రజలు హర్షించట్లేదు నాకు నాకు తెలిసిన అభిప్రాయం ప్రకారం. రెండోది, వాళ్ళ అలయన్స్కున్న స్థానాలు కూడా తగ్గుతున్నాయి. తర్వాత Congress పార్టీ ఏదైతే ఉందో ఈస్టర్న్ దాంట్లో ఇవాళ పదహారు స్థానాలకి చేరుకుంటుంది, తొమ్మిది స్థానాలు పెరుగుతున్నాయి. ఆర్జేడీ సరే ఎన్ని స్థానాలు అలయన్స్ ఉంది కాబట్టి ఆర్జేడీ అప్పులో ఉందండి. తర్వాత జాక్ జార్ఖండ్ ముక్తి మోర్చా ఒక స్థానం మించి పెరగట్లేదు. వాళ్ళ అలయన్స్ మూడు స్థానాలు మూడు స్థానాలు ఇండియా కూటమి అలయన్స్ అయితే దాదాపు ఈ రెండు గంటల పరిగణన తీసుకోవాలి. అదే ఇంకోటి కూడా చెప్తాను, ఎలక్షన్ సదర్న్ స్టేట్స్ అంటే మన దక్షిణాది దాంట్లో BJP కి ఉన్న స్థానాలు ఇవాళ వచ్చే స్థానాలు పదిహేను, ముప్పై నుంచి పదిహేను పడిపోతాయి. కర్ణాటకలో ఇరవై ఆరు స్థానాలు ఉన్నాయండి, మీకు తెలుసు. కర్ణాటకలో ఇరవై ఆరు స్థానాలు ఉన్నాయి, తెలంగాణలో నాలుగు స్థానాలు ఉన్నాయి, మొత్తం ముప్పై స్థానాలు. ఇవాళ కర్ణాటకలో కూడా అదే ఫలితాలు రా రా సంభవించవు. జాతీయ ఎన్నికల్లో పద్నాలుగు పదిహేను స్థానాలు BJP గెలుస్తుందని అనుకున్నాం. ఇవాళ అలాంటిది మొన్న ఎన్నికల ప్రకారం వాళ్ళకి ఆరు రావాలి, కానీ పదకొండు పన్నెండు స్థానాలు వచ్చేటట్లున్నాయి. తెలంగాణలో కూడా మూడు నాలుగు స్థానాలు నిలుపుకోవచ్చు. ఇంక మిగతా ఎక్కడ వచ్చే పుదుచ్చేరి వచ్చే స్థానం కాదండి.
మీరు ఇండియా టుడే సర్వే చెబుతున్నట్టున్నారు మీరు.
నేను మీకు స్పష్టంగా చెప్తాను, ఇండియా టుడే సంబంధం లేదు. అందుకని ఇండియా టుడే ఎక్కువ ఇచ్చింది కర్ణాటకలో. అందువలన బీ BJP జీ జేడీఎస్ కూటమి ఒకటి పెరుగుతుంది.
తెలంగాణ విషయంలో
జేడీఎస్ కూడా BJP కూటమిలో వచ్చేసిందండి, అంటే జనతాదళ్ సెక్యులర్ దేవగౌడ గారి పార్టీ.
అవును అవును.
అందువలన BJP లెక్కేసుకుంటే పద్దెనిమిది స్థానాలు వచ్చేటట్టుందండి. ఇవాళ BJP కూటమి దక్షిణాదిలో నూట ముప్పై రెండు స్థానాలకి కేవలం పద్దెనిమిది స్థానాలు, రిపీటింగ్ వాళ్ళు వేసుకోవచ్చు, ఒక ఇరవై స్థానాలు రావచ్చు, వాళ్ళు నోట్ చేసుకుంటే నోట్ చేసి ఇరవై స్థానాలు రావచ్చు. అదే Congress కి దాదాపు పూర్వం మీద లెక్కేసుకుంటే పదిహేడు పద్దెనిమిది స్థానాలు పెరిగి నలభై ఐదు స్థానాల పైన వచ్చే అవకాశం ఉంది. యాభై కేరళలోనే పద్దెనిమిది వచ్చింది కదండి, నలభై స్థానాలు వచ్చేటట్టున్నాయి. డిఎంకేకి యాజ్టీజ్కి ఇరవై నాలుగు స్థానాలు ఉండే అవకాశం ఉంది. వాళ్ళ అలయన్స్ Congress అలయన్స్కి పదమూడు అంటే ఒక స్థానం పెరిగే అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీకి తొమ్మిది స్థానాలు అంటే పూ పూర్వం మీద పదమూడు స్థానాల కంటే తగ్గుతున్నాయి, పదమూడు స్థానాలు తగ్గుతున్నాయి. అలాగే టీడీపీకి అండ్ అలయన్స్కి, ఆ టీడీపీకి పద్నాలుగు స్థానాలు, BJP కి ఒక స్థానం రెండు స్థానాలు రావచ్చని కూడా అంచనా. అలా అయితే పదిహేడు అలయన్స్ అయితే ఇది పద్దెనిమిది అలా ఇరవై స్థానాలు అవ్వచ్చు. అలాగే ఆల్ ఇండియా మజ్లిస్ ఉంది, ఈసారి గట్టి పోటీ ఎదుర్కొంటుందంట. అది రెండు పార్టీలు BJP Congress కనుక ఏకమై అక్కడ ఎన్నికలు జరిగితే గట్టి పోటీ ఎదుర్కోవచ్చు. ఏఐడిఎంకే మాత్రం తక్కువ వస్తుంది. ఇది ఈస్టర్న్ ఈస్టర్న్
ఓవరాల్గా చెప్పండి, ఓవరాల్గా ఎట్లా ఉంది?
ఒకసారి మహారాష్ట్రలో కూడా తగ్గిపోతుందండి. అలాగే నా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో కూడా రెండు మూడు సీట్లు తగ్గుతున్నాయి. టోటల్ సీట్స్ మీరు లెక్కేసుకుంటే నార్థన్ స్టేట్స్లో మాత్రం ఇరవై స్థానాలు తగ్గే అవకాశం ఉంది. ఉత్తరప్రదేశ్లో ఇవాళ ఇవాళ రామ జన్మభూమి ఏదైతే ఉన్నారో యుఫోరియా ఇండియా టుడేలో సర్వేలో వచ్చిన ప్రకారం ట్వంటీ వన్ పర్సెంట్ పీక్కి వెళ్ళి కట్టాలి కట్టాలి అన్న వాళ్ళు కట్టేసిన తర్వాత సెవెన్ పర్సెంటే.
అంటే ఇండియా కూటమి వల్ల, ఎందుకంటే ఆప్ కూడా ఆప్ Congress కలిసి అండర్స్టాండింగ్, దానివల్ల కొంత నష్టం జరుగుతుందా?
ఇవన్నీ ఎక్సెప్ట్ పంజాబ్ తప్ప పంజాబ్ తప్ప ఉత్తరప్రదేశ్ బేస్ అండి. ఇది ఉత్తరప్రదేశ్ మన దేశంలో ఏదనుకున్నా ఎనభై అప్పుడు ఇప్పుడు ఈ ఉత్తరప్రదేశ్ బీమారు స్టేట్స్ ఉంటాయి కదండి, దీంట్లో బీ బీహార్, మధ్యప్రదేశ్ అండ్ రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఈ బీమారు స్టేట్స్ మోస్ట్ ఇంపార్టెంట్ స్టేట్స్.
అవును అవును.
నేను దయచేసి ప్రతి ఒక్కళ్ళు గమనించాల్సింది ఏంటంటే ఇవాళ రాజస్థాన్లో ఇరవై ఐదు స్థానాలు ఇరవై నాలుగు స్థానాలు BJP ఎంతకుముందు కూడా ఇవాళ అధికారం లేనప్పుడు కూడా ఎంతో కొంత తగ్గుతున్నాయి, పెరగదు పెరగట్లేదు. మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది స్థానాలు ఇరవై ఎనిమిది స్థానాలు BJP అధికారంలోకి అప్పుడు Congress వచ్చినా సరే. అలాగే ఉత్తరప్రదేశ్లో ఇవాళ ఉత్తరప్రదేశ్లో బీఎస్పీ పార్టీ నుంచి ముగ్గురు జాయిన్ అవుతున్నారు ఇవాళ BJP లోకి, మాయావతిగా తగ్గించి అక్కడ ఆయన పట్టుకున్నారు. మొత్తం నేపథ్యం తీసుకుంటే ఉత్తరాదిలో దెబ్బ తగులుతుంది. వీళ్ళు చెప్తున్నప్పుడు article three seventeen three seventy అని అంటున్నారు. ఇవాళ సిచ్యుయేషన్ ప్రకారం ఈ పార్టీకి రెండు వందల యాభై స్థానం మ్యాజిక్ ఫిగర్ దాటే ప్రసక్తే లేదనిపిస్తుందండి. టూ రెండు వందల డెబ్బై మూడు స్థానాలు, ఎందుకంటే అది లేదు కాబట్టి. అది ఉంటే కనుక ఎంత ఉపయోగాలు ఉండాలి. ఈవీఎం నితీష్ కుమార్ గారిని ఎందుకు కాళ్ళు పట్టుకుంటారు?
మీరేమో మీరు చెప్తుంది
చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఎందుకు వస్తారు? దేవగౌడ గారి దగ్గరికి ఎందుకు వెళ్తారు? మళ్ళీ అక్కడి నుంచి మొదలుపెట్టుకుని ఆ పార్టీని దించేశారు, శివసేన దించారు.
మీరు రెండు వందల యాభై అంటున్నారు, అయితే మోడీ గారు చెప్తుంది టార్గెట్ త్రీ సెవెంటీ అనేది కదా వాళ్ళ slogan.
అకాలీదళం కూడా తెచ్చుకుంటున్నారు. Article three seven బహుశా ఇప్పుడు ఊపు అలా తీసుకురావాలండి.
Target three seventy, target three seventy.
మీరు అర్థమైంది కదండి. The person who has lost of community the battle already lost half of its battle అంట. ఒక విజయం సాధించలేమోనని మాట్లాడిన వాళ్ళు ఆ యుద్ధంలో సగం ఓడిపోయి వెళ్ళినట్టే అంట. ఎప్పుడు బూస్ట్ హిట్లర్కి వీరికి దగ్గర పోలీసులు ఉంటాయండి సంభాషణలో. మే ఆ బూస్టింగ్ చేస్తే జనాలు కొంతమంది ఫెన్స్ సిట్టర్స్ ఉంటారు, గోపి అని గోడమే పిల్లు, అటే జంప్ చేయడానికి వీరు నెగ్గేశాడు, రామజన్మం కట్టేశారని. ఇవాళ ఉత్తరప్రదేశ్లో ప్ర మన భారత బహుశా ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అంటే అరవై వేల కానిస్టేబుల్ పోస్టులకి యాభై రెండు లక్షల మంది ఎంత అప్లై చేస్తే నలభై ఎనిమిది లక్షల జాబ్ కార్డే అటెండెన్స్ కార్డులు ఇచ్చారు. ఇవాళ దాంట్లో లీక్ జరిగిందని గట్టిగా గొడవ జరుగుతుంది. ప్రతి ఇల్లు ఇంట్లోనూ కడుపు మండిపోయి ఉన్నారండి అక్కడ. ఇవాళ మనకి ఇంపాక్ట్ కనపడిపోవచ్చు మీకు మిగతా చోట్ల, మనకి దూరం నుంచి మనం చూస్తాం, మనం పెద్ద పట్టించుకోం.
మన దగ్గరికి టీఎస్పిఎస్సి పేపర్ లీక్ లాగా
ఇది ఇది కొంచెం అండి. ఈ దేశ చరిత్రలో ఎగ్జామ్స్కి యాభై లక్షల మంది, ఫైవ్ మిలియన్స్, అనేక దేశాల కంటే ఎక్కువ అండి. ఒకే ఒక జాబ్స్ కోసం యాభై లక్షల మంది ఒకే పరీక్ష రాయటం చూశారు మీరు ఎప్పుడన్నా ఉద్యోగాల కోసం ఈ ప్రపంచ చరిత్రలో?
చైనాలో జరుగుతూ ఉంటుందంటే ఇలా అందరికీ కలిపి ఒకటేసారి ఎగ్జామ్ జరుగుతుంది అక్కడ, ఎంట్రన్స్
చైనాలో అన్ని లక్షల ఉద్యోగాలు, అదే యాభై లక్షల ఉద్యోగాలు ప్రపంచ చరిత్రలో, ప్రజాస్వామ్య చరిత్రలో మోనార్క్ ఆటోక్రటిక్ జరగచ్చాము.
ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి జరుగుతుంది, జాబ్లకు కాదు అక్కడ.
అది ఎంట్రన్స్ మన దగ్గర ఉన్నాయండి, పదకొండు లక్షలు జరగటం, పన్నెండు లక్షలు జరగటం, జేఈ అన్నీ కాదు, మిగతా చోట జరగదు. అలాంటిది ఇవాళ ఇవన్నీ పరిగణన తీసుకుంటే, అందుకని లేకపోతే ఆయనకి ఆర్ఎల్డీ ఎందుకంటే చౌదరి చరణ్ సింగ్కి ఎందుకు ఇచ్చారు, కర్పూరి ఠాకూర్ గారికి ఎందుకు ఇచ్చారు? ఎంత ఆపేద పొంగి పొరలిపోతా ఉంటే వెళ్ళిపోయి వీళ్ళందరూ కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు అకాలీదళని వెనక్కి తీసుకో, winning will win over Akali Dal, why R L D Ajit Singh Jayant Chaudhary గారిని తీసుకుని రావాల్సిన పనే ఉంది. మళ్ళీ అపనాదాలు ఈ కుట్రలను చేయాల్సిన పనే ఉంది, చేయలేదు వాళ్ళు అవసరం లేదు.